అయోధ్య రామ మందిరంలో వేద మంత్రోచ్చరణ మధ్య రెండో దశ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం అట్టహాసంగా ప్రారంభమైంది. గంగా దసరా వేడుక సందర్భంగా 3 రోజుల పాటు జరిగే ఈ క్రతువులో మహాశివుడు, గణపతి, హనుమాన్, సూర్యభగవాన్, శేష్ అవతార్ ఆలయాల్లో ప్రతిమలకు ప్రాణప్రతిష్ఠ చేయనున్నారు. ఈ వేడుకలకు పలు ప్రాంతాల నుంచి భక్తులు భారీగా రానున్న నేపథ్యంలో అధికారులు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు.
అయోధ్య రామజన్మభూమి ఆలయంలో రెండో దశ ప్రాణ ప్రతిష్టాపన కార్యక్రమం ప్రారంభమైంది. ఈ నెల 5 వరకు జరగనున్న ఈ కార్యక్రమంలో భాగంగా బాలరాముడి ఆలయ ప్రాంగణంలోని 8 కొత్త ఆలయాల్లో విగ్రహాలకు ప్రాణ ప్రతిష్టాపన చేయనున్నారు. వీటిలో మహాశివుడు, గణపతి, హనుమాన్, సూర్యభగవాన్, శేష్ అవతార్ ఆలయాలు ఉన్నాయి. తొలి 2 రోజుల్లో 101 మంది పూజారులు 1975 వేద మంత్రాలతో ఉదయం 6:30 గంటల నుంచి సాయంత్రం 6:30 గంటల వరకు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ప్రధానంగా రామ్ రక్ష స్తోత్ర, హనుమాన్ చాలీసా కీర్తనలతో భజన కార్యక్రమాలను చేయనున్నారు. సోమవారం సరయూ ఘాట్ వద్ద కలశయాత్ర నిర్వహణ, ఈ ఉదయం గణపతి పూజతో అట్టహాసంగా ప్రతిష్టాపన కార్యక్రమాన్ని ప్రారంభించారు. గంగా దసరా వేడుక సందర్భంగా 3 రోజుల పాటు జరిగే క్రతువును తిలకించడానికి పలు ప్రాంతాల నుంచి ప్రముఖులతో సహా భక్తులు భారీగా అయోధ్యకు తరలివస్తున్నారు. అయోధ్య రామాలయ శిఖరంపై కలశానికి బంగారు తాపడం సోమవారం పూర్తయింది. మొదటి అంతస్తు నుంచి 161 అడుగుల వరకు ఆలయ వైభవాన్ని ఈ కలశం ప్రతిబింబిస్తుంది. ఆలయ ప్రాంగణంలో పనులన్నీ దాదాపుగా పూర్తయ్యాయని, నిర్మాణ పనుల పరికరాలను తొలగించడమే మిగిలిందని ఆలయ ట్రస్ట్ సభ్యుడు డాక్టర్ అనిల్ మిశ్రా వెల్లడించారు. ఈ నెల 5న చివరి ఘట్టంలో భాగంగా ఆలయ మొదటి అంతస్తులోని రామ్ దర్బార్ ప్రాంగణంలో మహాశివుడు సహా మిగతా 8 మంది దేవుళ్ల ప్రతిమలకు ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం జరగనుంది. ఈ వేడుకల్లోని 4 ప్రధాన ఘట్టాలకు ఉత్తరప్రదేశ్ సీఎం యోగి ఆదిత్యనాథ్ హాజరు కానున్నారు. ప్రాణప్రతిష్ఠ, సర్యు త్రయోదశి ఉత్సవ్ వంటి కార్యక్రమాల్లో యోగి పాల్గొననున్నారు. 3 రోజుల పాటు జరిగే ఈ క్రతువులో భక్తులు భారీగా పాల్గొనే అవకాశం ఉన్నందున అధికారులు ముందస్తు ఏర్పాట్లు చేశారు. ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా కనీస వసతులు, తాగునీరు, మెడికల్ క్యాంపులను ఏర్పాటు చేశారు. పహల్గాంలో ఉగ్రదాడి తర్వాత అయోధ్యలో రెండో దశ ప్రాణ ప్రతిష్ఠ జరుగుతున్నందున ఎలాంటి అవాంఛనీయ ఘటనలు తలెత్తకుండా కట్టుదిట్టమైన చర్యలు చేపట్టారు. Anti terror squad, special task force బలగాలను రంగంలోకి దించారు. అయోధ్య మొత్తాన్ని సీసీటీవీ కెమెరాలతో ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు.